అందరికీ నమస్కారం. నా పేరు AnilkumarYadavDeshmukh. Welcome to our YouTube channel. చాలా కాలం తర్వాత అనుకుంటా ఈ లొకేషన్లో మనం మాట్లాడుకొని, ఇట్లా అవుట్డోర్ వీడియో చేసి వాతావరణం సహకరించక సరే విషయంలోకి వస్తే మన JaniMaster గురించే టాపిక్. ఆయన మీద పోక్సో, దాంతోపాటుగా ఏమంటారు రేప్ కేసు, తర్వాత కొన్ని కొన్ని సెక్షన్స్ గురించి మనకు అంత అవగాహన లేదు, బట్ నడుస్తున్న వాటి గురించి మాట్లాడుతున్నాం. విషయంలోకి వస్తే ఆయన JaniMaster ఏదో అమ్మాయిని ఆగం చేశాడని చెప్పి అమ్మాయి కేసు పెట్టింది. దానికి సంబంధించి కొంతమంది సినిమా ఇండస్ట్రీలో ఉన్న పెద్ద వ్యక్తులు, అంటే మరి పేరు బయటికి రాకపోయినా అందరూ టార్గెట్ చేశారు ఆల్రెడీ. వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కూడా మా హీరో నిలబడ్డాడు, మాట ఇస్తే తప్పుడు మా హీరో, కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేస్తాడు మా హీరో అని చెప్పి వాళ్ళకు వాళ్ళే ప్రమోషన్ చేసుకున్నారు. అట్లనే ఆ హీరో మీద ఆల్రెడీ కొంత నెగిటివిటీ అనేది ప్రస్తుతం నడుస్తూ ఉంది కాబట్టి అతని మీద కొంతమంది కావాలని ట్రోల్స్ చేయడం కూడా జరుగుతూ ఉంది. అయితే ఇక్కడ ఈ అమ్మాయి విషయంలో జానీ మాస్టర్కు శిక్ష పడే అంతలాగా, అంటే ఆల్మోస్ట్ శిక్ష పడిపోయిందని కూడా చాలామంది భావిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఛార్జ్షీట్లో అతని మీద కొన్ని సెక్షన్స్ నమోదవ్వడం, తర్వాత ఈ పోక్సో కూడా దాని మీద కూడా అతని మీద ఫైల్ అవ్వడం, అంటే ఛార్జ్షీట్లో ఫైల్ అయిన తర్వాతనే కదా నెక్స్ట్ కోర్టుకు ట్రయల్స్కి పంపిస్తారు. సో అక్కడ ప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది అందరికీ తెలిసిన తతంగమే. అయితే ఇక్కడ ఆ ట్రయల్స్ దగ్గరికి పోయిన తర్వాత అతనికి శిక్ష పడితే మాత్రం, ఇది నిజంగా నా హార్ట్ఫుల్గా చెప్తున్నా, జానీ మాస్టర్కి శిక్ష పడితే మాత్రం అసలు మగాడు అనేటోడు ఎవడైనా కూడా ఇక మీదట మనం ఏమంటామంటే దీన్ని అసలు స్వేచ్ఛ మగాళ్ళకు కావాలని కోరుకోవాలి మనమంతా. ఆడళ్ళకు స్వేచ్ఛ కావాలి. అర్ధరాత్రి 12 గంటలకు ఆడపిల్ల రోడ్ల మీద తిరగాలని చెప్పి కోరుకున్నాం కదా ఇది గతం నుంచి ఇప్పటిదాకా. అట్లనే మగాళ్ళకు కూడా కొంత స్వేచ్ఛ కావాలి ఆడళ్ళ దగ్గర నుంచి, బతకడానికి మాకు కూడా భరోసా కావాలా, కొంత దారి కావాలా, మాకు కొంత బలం కావాలని చెప్పి మనం కూడా పోరాటాలు చేయాల్సి వస్తుంది కావచ్చు JaniMaster విషయంలో. ఎందుకంటే చాలా క్లియర్గా మీ అందరికీ విషయం ముందు నుంచి పూసగుచ్చినట్టు తెలుసు. జానీ మాస్టర్కి పెళ్ళైన సంగతి తెలుసు ఈ అమ్మాయికి, జానీ మాస్టర్కి పెళ్ళ ఉందన్న సంగతి తెలుసు. మరి వాళ్ళ మధ్యలో పిల్లలు ఉన్నారా లేదా అనేది నాకైతే తెలియదు. ఇంకా ఈ అమ్మాయి జానీ మాస్టర్కి పరిచయం అయ్యేటప్పటికి కూడా అతని జీవితం ఏందనేది ఈ అమ్మాయి క్లియర్ తెలుసు. తెలిసి 4 ఏళ్ళు 5 ఏళ్ళ నుంచి 2019 నుంచి అతను ఫిజికల్గా వాడుకోవడం మొదలుపెట్టిన తర్వాత ఆ అమ్మాయి 2024లో బయటకు వచ్చి చెప్పిద్దా? 2019లో మొదలైన అత్యాచారం 2024 దాకా భరించి ఈ ఎండింగ్లో బయటకు వచ్చి కేసు పెట్టిందా?
దీనికి చట్టాలు కరెక్టే, అతను చేసింది తప్పే, ఈ అమ్మాయి రైటు, ఈ అమ్మాయికి అన్యాయం జరిగిందని చెప్పి డిసైడ్ చేసి అతనికి శిక్షను కూడా వేస్తారా? అసలు ఏ రకంగా ఇది, ఏ రకంగా ఇది చట్టం నాకు అర్థం కావట్లే. ఎట్లా రూపొందించిన చట్టం అనేది కూడా నాకు అర్థం కావట్లే. అంటే అమ్మాయిలకి ఉండొచ్చు, ఉండాలి. చాలా వరకు అమ్మాయిలకు జరిగే అఘాయిత్యాలు, అన్యాయాలు, చాలామంది పాపం మోసపోవడాలు. మోసం అంటే ఎట్లా ఉంటుందంటే, ఒక మగాడు పెళ్ళి కాకుండా ఒక అమ్మాయిని ప్రేమించి తననే పెళ్లి చేసుకుంటానని చెప్పి కొంతకాలం వాడుకొని వదిలేసినప్పుడు ఏ అమ్మాయినా కంప్లైంట్ చేయవచ్చు, ఏ అమ్మాయిని కేసు పెట్టవచ్చు, పోరాటం చేయొచ్చు, అతన్ని శిక్షకు అర్హుడిని చేసేలాగా ఆ అమ్మాయి పోరాటం కొనసాగించవచ్చు. కానీ ఇక్కడ పెళ్ళైన మగాడు అతనితోటి ఈ అమ్మాయి అఫేర్ పెట్టుకొని ఈమెకు కావాల్సిన ఆఫర్లు, అది అఫేర్ అంటే అది సరే నిజమే అనుకుందాం, ఆ ఇండస్ట్రీలో ఇవన్నీ కామన్, ఇండస్ట్రీలో ఏంది నార్మల్ పర్సన్స్ కూడా ప్రస్తుతం కామన్, సమాజంలో ప్రస్తుత సమాజంలో కామన్ ఇవన్నీ. పెళ్ళైన పర్సన్ తోటి ఈ అమ్మాయి అఫేర్ పెట్టుకొని తనకు సినిమా అవకాశాలు కావాలని చెప్పి తనకు కావాల్సిన పబ్లిసిటీని తెచ్చుకొని, ఆ అమ్మాయి మాట్లాడిన గత వీడియోలు కూడా ఉన్నాయి ఆల్రెడీ, చాలామంది అది ప్లే చేస్తూ కూడా మాట్లాడుతూ ఉన్నారు, గతంలో ఈ అమ్మాయి ఇట్లా మాట్లాడిందని చెప్పి రాజేష్ మహాసేన అనుకుంటా మాట్లాడింది, ఆయన చూపించి ఈ అమ్మాయి ఇంత చక్కగా మాట్లాడుతుంది, అతనితోని ఈ రకంగా ఉందని చెప్పి ఇంత ప్రేమగా వాళ్ళు 4 ఏళ్ల నుంచి ఇంత అద్భుతమైన బాండింగ్ ఉన్న తర్వాత 4 ఏళ్ల నుంచి అత్యాచారం గావించబడ్డ అమ్మాయి ఇంత పద్ధతిగా ఎట్లా చిట్చాట్ చేస్తుంది, ఇంత ప్రేమతో ఎట్లా చిట్చాట్ చేస్తుంది, ఆయన మీద అభిమానంతో ఎట్లా మాట్లాడుతుంది, ఇదంతా ఏదో కుట్రలా ఉంది, అమ్మాయిని మోసం చేస్తూ ఉన్నారని రాజేష్ మహాసేన కూడా ఒక వీడియోలో చెప్పిండు. మరి ఇవన్నీ తెలిసి కూడా కోర్టు అతన్ని శిక్షించింది అంటే మాత్రం ఇక మనం అర్థం చేసుకోవాలి, మగాళ్ళు అనేటోళ్ళు ఒక అమ్మాయి తనంతట తాను మగాడి దగ్గరకు వచ్చి నువ్వంటే నాకు ఇష్టం, మనం కలుద్దాం అన్నా కూడా కలవకుండా ఉండడం బెస్ట్. ఒకవేళ అట్లున్నా కూడా ఏరా నువ్వు మగాడు కదా కొజ్జవాడు అని చెప్పి కూడా అలాంటి ప్రశ్నలు మళ్ళీ ఉత్పన్నమవుతాయి ఇదే సమాజంలో. ఆడదొచ్చి పిలుస్తా అంటే పోవట్లేదారా, నువ్వేం మగాడిరా, నీకు అసలు ఉందారా అని చెప్పి మళ్ళీ ఈ ప్రశ్నలు వస్తాయి. అంటే ఇక్కడ ఆకెళ్ళి పువ్వు మీద పడ్డా పువ్వు చిచి, ఆకెళ్ళి ముళ్ళు మీద పడ్డా ముళ్ళు చాకు మీద పడ్డా చినిగేది ఆకే అన్నట్టుగా ఇక్కడ మగాడు ఆకుతోటి సమానం అయిపోయింది. ఇప్పుడు ముళ్ళు అమ్మాయి అయిపోయింది ప్రస్తుతం. ఇప్పుడు ఒక అమ్మాయి తనంతట తాను అఫేర్ పెట్టుకున్నప్పుడు తనకు కావాల్సిన అవకాశాలు, తనకి రావాల్సిన సినిమాలు, తనకు ఆపర్చునిటీలు అన్నీ వచ్చిన తర్వాత, తీరా తన అవసరం మొత్తం తీరిపోయిన తర్వాత 4 ఏళ్ల నుంచి తన ఇష్టపూర్వకంగా చేసిన రిలేషన్షిప్ని, లేదు నాకు ఇష్టంతో నేను చేయలేదు, నన్ను బెదిరించి చేసిండు, నన్ను భయపెట్టి చేసిండు, భయపెట్టి ఎన్నిసార్లు అనుభవిస్తాడు ఒక మగాడు ఎవడైనా? 4-5 ఏళ్ళు అనుభవించేటోడు అసలు అది ఎట్లా సాధ్యమవుతుంది? బలవంతమే ఉంటుందా ఇల్లు అసలు? ఇన్ని సంవత్సరాలు ఉంటుందా?
అసలు ఎక్కడ ఎటు చూస్తుందో మరి సమాజం, ఎటు పోతుందో ఈ వ్యవస్థ అనేది నాకైతే అర్థం కావట్లేదు. ఒకవేళ ఒక మగాడు పెళ్ళి అవ్వకుండా ఒక అమ్మాయిని ప్రేమించినట్టు నటించి ఆ అమ్మాయితోటి ఒక 4 ఏళ్ళు 5 ఏళ్ళు ఒక రిలేషన్షిప్ పెట్టుకుని ఫిజికల్గా వాళ్ళు కలిసిన తర్వాత నువ్వు నాకు వద్దు పో చీ అన్నప్పుడు అమ్మాయి ఫైట్ చేస్తే ఒక అర్థం పార్థం. ఇదే విషయంలో ఇప్పుడు లావణ్యని లాక్కొస్తారు నాకు తెలిసినంతవరకు. నువ్వు లావణ్యకి ఎట్లా మద్దతు ఇచ్చినావు మరి ఇదే విషయం? లావణ్య భర్త I mean lover Raj తరుణ్కు పెళ్ళవల, వాళ్ళ బాండింగ్ 2008 నుంచి మొదలైంది. 2017 వరకు మేము ఫిజికల్ కలిసి ఉన్నామని ఇదే రాజ్ తరుణ్ కూడా చెప్పిండు. అంటే ఇంచుమించుగా ఒక 15 వరకు అన్నాడు కదా, సారీ 15 వరకు అన్నాడు. అంటే కనీసం ఒక 5-6 సంవత్సరాల పాటు వాళ్ళు ఫిజికల్ కలిసి ఉన్నారు. అలాంటి అమ్మాయిని సడన్గా వద్దు నీకు ఆ అఫేర్ ఉంది, ఈ అఫేర్ ఉంది, ఇంకోటి అని చెప్పినప్పుడు ఆ అమ్మాయి ఫైట్ చేసింది కాబట్టి అమ్మాయికి మద్దతు ఇచ్చినాం, అంతే తప్పితే అదర్వైజ్ ఇంకేం లేదు. కానీ ఇక్కడ పూర్తిగా రివర్స్లో ఉంది ఇది. ఇక్కడ JaniMaster పెళ్ళి కానీ కుర్రోడు కాదు, వీళ్ళిద్దరి మధ్యలో నడిచింది ప్రేమాయణం కాదు. జస్ట్ ఏంటంటే అవకాశాలు, అవసరాలు, వీటితోటే వీళ్ళ మధ్యలో వ్యాపారం నడిచింది. కానీ ఇందులో ప్రేమ ఇంకోటి ఇంకోటి అయితే ఏది లేదు. అవసరం కోసం ఈ అమ్మాయి పోయింది, తనకు రావాల్సిన అవకాశాలు ఇప్పించుకుంది, తనకు పేరు ప్రఖ్యాత డబ్బు వచ్చిన తర్వాత అతని మీద కేసు పెట్టింది. ఇది ఎంతవరకు అసలు కరెక్ట్ అనేది నాకు అర్థం కావట్లేదు, అసలు కరెక్ట్ కాదు ఇది. JaniMaster జరుగుతుంది మాత్రం 100% అన్యాయం. ఇది చాలా స్పష్టంగా అర్థమవుతుంది కదా మనకి. తనంతట తానే ఒక మాస్టర్ దగ్గరకు వచ్చి, పాపం JaniMaster ఎంత కష్టపడ్డాడో అది అందరికీ తెలిసిందే. డీ షోలలో ఇప్పటికీ కొన్ని వీడియోలు చూస్తూ ఉంటాం మనం, నాకు డ్యాన్స్ రాదు నేను చెయ్యలేను అని చెప్పి అంటాడు. ఆ రాదు నీకు రాదు నువ్వు చెయ్యలేవు పో అని చెప్పి అంటారు. మరి ఆ పోయిన దగ్గర నుంచి ఈరోజు ఎలాంటి స్టార్లకైనా డ్యాన్స్ నేర్పుతూ ఉన్నాడు, ఎలాంటి వాళ్ళకైనా డ్యాన్స్ మాస్టర్ చేస్తూ ఉన్నాడు, ఎలాంటి వాళ్ళకి కొరియోగ్రఫీ చేస్తూ ఉన్నాడు, ఆయన ఎలాంటి సినిమా ప్రాజెక్టులో వర్క్ చేస్తాడు, టాలీవుడ్, బాలీవుడ్, కోలీవుడ్ ఏమన్నా అసలు ఆయనకి ఎలాంటి హద్దులు లేవు. అవకాశాలతోటి, అద్భుతమైన డ్యాన్సులతోటి, జూనియర్ ఎన్టీఆర్ తోటి, అల్లు అర్జున్ తోటి, రామ్ చరణ్ తేజ్ తోటి, విజయ్ తోటి, PawanKalyan తోటి కూడా చేస్తుంటాడు. ఎంతమందితోటే చేసిండు ఆయన. అలాంటి అద్భుతమైన టాలెంట్ ఉన్న పర్సను ఒక్క అమ్మాయిని 5 ఏళ్ల పాటు వాడుకున్నాడన్నా, లేకపోతే తననే ఏదో చేసిండన్నా కూడా ఇది నమ్మశక్యంగా అయితే లేదు. ఒకవేళ జరుగుంటే అది ఇద్దరి మధ్యలో జరిగింది తప్పితే తానంతట తాను మాత్రం బలవంతంగా చేసింది అయితే ఏం లేదు. ఇక్కడ శబ్దం అనేది రెండు చేతులు కలిస్తేనే వస్తుంది, ఒక చేత్తో శబ్దం రాదు. ఇక్కడ కూడా వాళ్ళిద్దరు కలిస్తేనే 5 ఏళ్ల పాటు ఆ బంధం కొనసాగింది. ఒకడే ఫోర్స్ తోటి ఎన్నేళ్ళు చేస్తాడు? చేయలేరు.
సో ఈ అమ్మాయి కంపల్సరీ, ఈ అమ్మాయిని ఎవరో పాపం బాగా మోటివేట్ చేసి ఈ అమ్మాయి ఎందుకో ఏం సాధిద్దాం నాకు అర్థం కావట్లేదు. తమ్నేల్స్ అవన్నీ పాపం కళ్యాణ్ దిలీప్ అన్న కూడా మాట్లాడిండు, ఎవడి జీవితం ఎట్లా ఉంటుందో ఎవడికి తెలియదు, కానీ గింతంత న్యూస్ వస్తే చాలు ఓ అదట, ఓ ఇదట, ఓ అట్లాట, ఓ ఇట్లాట అని చెప్పి కోర్టు తీర్పు రాకముందే వీళ్ళే న్యాయ నిర్ణేతలు, న్యాయ విజేతలు, న్యాయ ఏమంటారు, న్యాయాన్ని శాసించే కోర్టే వీళ్ళు అయిపోతారు అన్నమాట. అవన్నీ తగ్గినప్పుడే పాపం ఇలాంటి వాళ్ళకి కొద్దిగా సెక్యూరిటీ సేఫ్టీ ఉంటుంది తప్పితే అదర్వైజ్ అసలు JaniMaster ప్లేస్లో ఇంకోడు ఇంకోడు ఉంటే ఈ అవమానానికి సో ఎందుకో నాకు తప్పు జరుగుతుంది అనిపిస్తుంది, అర్థం చేసుకోండి. ఆ ట్రోల్స్ అవన్నీ ఆపేస్తే జర బెటరు. ఇంకోటి ఏంటంటే న్యాయం గెలవాలని చెప్పి కోరుకుంటున్నా. ఒక అమ్మాయి తనకు నచ్చి వచ్చిన తర్వాత కూడా వాడి మీద కంప్లైంట్ ఇస్తే అది గెలుస్తుంది అంటే మాత్రం ఇంకా మగాళ్ళు ఆలోచించుకోవాల్సిన విషయం ఇది. Thank you, జై హింద్.